పిల్లలను సరైన మార్గంలో నడపడానికి ముఖ్యమైన ప్రయాణం బడి. ఆ జీవితాన్ని మార్చే తల్లిదండ్రులు సహకారం ఇవ్వాలని పలువురు ప్రముఖులు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ 7వ తేదీ శనివారం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో మెగా తల్లిదండ్రుల ఆత్మీయ సమ్మేళనం చేపట్టింది. ఇందులో భాగంగా నంద్యాల జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలలను అలంకరించి పండుగ వాతావరణంలో సాంస్కృతిక కార్యక్రమాల మధ్య ఘనంగా నిర్వహించారు. విద్యార్థుల తల్లిదండ్రులకు, పూర్వ విద్యార్థులకు, ప్రజాప్రతినిధులకు స్వాగతం పలికారు. విద్యార్థుల తల్లిదండ్రులతో ఉపాధ్యాయుల ముఖాముఖి చర్చ నిర్వహించారు. అనంతరం విద్యార్థుల తల్లులకు తరగతి వారీగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. విద్యార్థులతో సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. పాఠశాలల సమస్యలపై ఉపాధ్యాయులు ప్రసంగించారు. అనంతరం విద్యార్థుల తల్లులతో ప్రతిజ్ఞ చేయించారు.
ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తామని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాము.
మహిళా పోలీసులతో సైబర్ నేరగాళ్ల గురించి, వచ్చే సమస్యలు, గ్రామ సమస్యలు పరిష్కారం గురించి వివరించారు. పాఠశాలల్లో కల్పించాల్సిన మౌలిక వసతుల గురించి వివరించారు. అనంతరం ముగ్గుల పోటీలలో ప్రతిభ చూపిన మహిళలకు బహుమతులు అందజేశారు. అనంతరం ఆత్మీయ సమ్మేళనానికి వచ్చిన అతిథులను పాఠశాలలో అమలు చేస్తున్న డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం స్వీకరించి వెళ్లారు. నంద్యాల ప్రభుత్వ బాలికల పాఠశాల నందు మెగా పేరెంట్స్ మీటింగ్ ఘనంగా నిర్వహించారు. విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాలకు రావడంతో పండుగ సందడి నెలకొంది. విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల ఉపాధ్యాయులతో చర్చించారు. విద్యార్థులకు ప్రోగ్రెస్ కార్డులను అందజేశారు. ప్రతి 2 నెలలకు ఒకసారి పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేయాలని కోరారు.
నంద్యాల వైఎస్ఆర్ నగర్లోని కస్తూర్బా స్కూల్ నందు విద్యార్థుల తల్లిదండ్రుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. అకాడమిక్ మానిటరింగ్ అధికారి లలితా కుమారి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 45,000 పాఠశాలల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. నంద్యాల జిల్లాలోని 1399 పాఠశాలల్లో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించామని పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని Mullanpet municipal Urdu girls high school నందు నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనం నందు ఏపీ రాష్ట్ర minority finance corporation chairman Maulana Mushtaq Ahmed పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ప్రభుత్వం విద్యార్థుల తల్లిదండ్రులతో ఉపాధ్యాయులను అనుసంధానం చేసే విధంగా కార్యక్రమాన్ని రూపొందించినట్లు తెలిపారు.
Making this event a memorable success. Chief guest to each one of you who made the celebration memorable.
Nandyal Mullanpet municipal ప్రాథమిక పాఠశాల నందు మెగా పేరెంట్స్ సమావేశం నిర్వహించారు. విద్యార్థుల తల్లిదండ్రుల రాకతో పాఠశాల ఆవరణంలో సందడి నెలకొంది. పాఠశాల ప్రధానోపాధ్యాయులు బాలకృష్ణ మాట్లాడుతూ ఆత్మీయ సమ్మేళనం ద్వారా విద్యార్థుల ప్రగతికి ఉపయోగపడుతుందని తెలిపారు. నంద్యాల ఖలీల్ సిద్దిక్ హైస్కూల్ నందు విద్యార్థుల తల్లిదండ్రుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ముఖ్య అతిథిగా సిఐ జయరాముడు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ఆత్మీయ సమ్మేళనం విద్యా వ్యవస్థకు పెద్ద పండుగగా పేర్కొన్నారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా పాఠశాలలపై సామాజిక బాధ్యత పెరుగుతుందన్నారు. స్కూల్ హెడ్ మాస్టర్ షఫీఉద్దీన్, పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వాళ్ళను ప్రోత్సహిస్తూ ఇటువంటి కార్యక్రమాన్ని జరుపుకున్నందుకు సార్కు నేను ప్రత్యేకంగా నా తరఫు నుంచి, మా ఉపాధ్యాయుల తరఫు నుంచి పోటీ, వ్యాసరచన పోటీ, క్విజ్లు ఏర్పాటు చేసి విద్యార్థుల సృజనాత్మకత, క్రియేటివిటీ. చైర్మన్ గారు మరి వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా ప్రభుత్వ
ఆళ్లగడ్డ పట్టణంలోని వైపీపీఎం ఉన్నత పాఠశాల నందు విద్యార్థుల తల్లిదండ్రుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తహసీల్దార్ Jyothi Ratnakumari, DSP Ravikumar, retired judge Sivaprasad పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ విద్యార్థులకు విద్య, విజ్ఞానంతో పాటు నైతిక విలువలు అందించాల్సిన అవసరం ఉందన్నారు. విద్య లేని వారు వింత పశువుతో సమానమని తెలిపారు. అనంతరం తల్లిదండ్రులతో ప్రతిజ్ఞ చేయించారు.
కోరను పక్కకన్నే.
వస్తుంది. అందరూ కూడా పలకాలి, మీరు మాత్రం కిందనే కూర్చోండి. తల్లిదండ్రులందరూ దయచేసి లేచి నిలబడి చేయిలా పెట్టాలి.
ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని సమాజాన్ని తీర్చిదిద్దడానికి నా తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను.
పాణ్యం మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు కార్యక్రమాన్ని నిర్వహించారు. అదేవిధంగా ఏపీ మోడల్ స్కూల్ నందు ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. కార్యక్రమంలో ఎస్ఐ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మహానంది మండలంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మెగా తల్లిదండ్రుల ఆత్మీయ సమ్మేళనం శనివారం ఘనంగా నిర్వహించారు. మండలంలోని బుక్కాపురం గ్రామం నందు గ్రామ పెద్దల సహకారంతో నిర్వహించారు. మొదట విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల ఆవరణంలో ముగ్గులు వేశారు. అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులతో ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు సమావేశం నిర్వహించి పాఠశాలలోని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పాఠశాల అభివృద్ధిపై చర్చించారు. అనంతరం ముగ్గుల పోటీలలో ప్రతిభ చూపిన మహిళలకు బహుమతులు అందజేశారు. అనంతరం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం స్వీకరించారు. పలువురు మాట్లాడుతూ విద్యార్థులలో నైతిక విలువలతో పాటు విజ్ఞానం అందించి విద్యను అందించాల్సిన గురుతర బాధ్యత గురువులపై ఉందన్నారు. అనంతరం ప్రతిజ్ఞ చేయించారు.
బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాము.
మహానంది మండలంలోని గాజులపల్లె గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు విద్యార్థుల తల్లిదండ్రుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. పలువురు మాట్లాడుతూ తల్లిదండ్రుల సహాయ సహకారాలతో పాఠశాలను అభివృద్ధి చేసుకోవాలని సూచించారు. పాఠశాల హెడ్ మాస్టర్ మీనా కుమారి, పలువురు పాల్గొన్నారు.
తర్వాత లాస్ట్ ఇయర్కి వస్తే, లాస్ట్ ఇయర్ మనకు 88% వచ్చిందమ్మా రిజల్ట్. When compare to 23లో 62, like last year 88% result వచ్చింది. అంతేకాకుండా చాలా తక్కువ మంది, జస్ట్ సెవెన్ మెంబర్స్ మాత్రమే సింగిల్ సబ్జెక్ట్.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.